కార్మికులు పోరాడి సాధించిన 44 కార్మిక చట్టాలను నేడు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చిందని, చట్టబద్ధత లేని లేబర్ కోడ్లతో శ్రామిక వర్గాన్ని యాజమాన్యాలకు బానిసలుగా మారుస్తుందని ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు ఎండి యూసఫ్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ మర్చెంట్ అసోసియేషన్ భవన్లో ఏఐటియుసి జిల్లా స్థాయి శిక్షణా తరగతులు ప్రారంభించారు. మొదటి విప్లవ యోధుడు భగత్ సింగ్ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రాష్ట్రంలో ఏఐటియుసి కార్యకర్తలకు శిక్షణా తరగతులు నిర్వహించాలా, అన్ని జిల్లాల్లో కూడా ఈ శిక్షణా తరగతులు నిర్వహించడం ద్వారా కార్మిక వర్గాన్ని సుశిక్షితులను చేసి వారికి ఉన్నటువంటి హక్కులు, కోల్పోతున్నటువంటి హక్కులు, రద్దు చేస్తున్నటువంటి చట్టాలు, కొత్తగా వచ్చినటువంటి 4 కోడ్లు, ఈ విషయాలపై పూర్తిగా అవగాహన కలిగించి వారిని పోరాటాలకు సంసిద్ధులను చేయాలనే ఉద్దేశంతో మేము ట్రేడ్ యూనియన్ క్లాసులు నిర్వహించాలని చెప్పి ఏఐటియుసి రాష్ట్ర కౌన్సిల్ నిర్ణయించింది. దాంట్లో భాగంగానే నిజామాబాద్ జిల్లాలో ఈ నెల 28, 29 2 రోజులు ఇక్కడ ఉన్న కార్యకర్తలకి శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శిక్షణా తరగతుల యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశంలో కార్మిక వర్గం గత 105 సంవత్సరాలుగా అనేక పోరాటాలు నిర్వహించి మొత్తం 44 కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. ఈ 44 కార్మిక చట్టాలని 10 ఏళ్ల కింద 2014లో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ గవర్నమెంట్ కానీ, 2000 సంవత్సరంలో అధికారంలో ఉన్నటువంటి వాజ్పేయి గారి గవర్నమెంట్ కానీ ఈ చట్టాలని రద్దు చేయాలి అని చెప్పి వాజ్పేయి గారి ప్రభుత్వంలో దీనికి బీజాలు స్టార్ట్ అయింది. ఆయన పునాది కూడా వేశాడు. దీని మీద సెకండ్ లేబర్ కమిషన్ అనే ఒక కమిషన్ స్థాపించి కొన్ని కార్మిక చట్టాలని పరిశీలన చేయండి, ఎట్లా మార్చడానికి వీలు ఉంటుందో చూడండి అని చెప్పి వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి వాటిని సెకండ్ లేబర్ కమిషన్లో పెట్టడం జరిగింది. మధ్యలో వచ్చినటువంటి గవర్నమెంట్స్ కార్మికుల యొక్క ఒత్తిడి వల్ల, కార్మిక సంఘాల ఒత్తిడి వల్ల ఆ ఆలోచనను పక్కకు పెట్టినాయి. మోడీ గారు అధికారంలో రాగానే ఆ పాత కమిషన్లో ఉన్నటువంటి రికమెండేషన్స్ని బయటకు తీసి దీని మీద మేము ఈ చట్టాలు 44 కార్మిక చట్టాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు, వీటితోటి యాజమాన్యాలకు బాగా తలకాయ నొప్పిగా ఉంది, కార్మికులు సరిగా పనిచేయట్లేదు, మాట వినట్లేదు, మాట్లాడితే సెలవులు అంటున్నారు, హక్కులు అంటున్నారు. మరి వాళ్ళకి అన్ని హక్కులు ఇస్తే ఈ దేశంలో సంపద కావాల్సినంత పెరగదు కాబట్టి వాళ్ళ హక్కుల్ని తగ్గించాలా అనేటటువంటి పద్ధతిలో మేము వ్యవహరిస్తామని చెప్పి 44 కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి 29 చట్టాల స్థానంలో వేతనాల చట్టం ఒకటి, అట్లాగే పారిశ్రామిక సంబంధాల చట్టం అనేటటువంటి ఒక చట్టము, అట్లాగే వృత్తి సంబంధమైనటువంటి జబ్బులు వస్తే వాటికి సంబంధించి ఏం చేయాలి అనేటటువంటి ఒక చట్టం, ఇట్లా 4 కోడ్లు.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఓమయ్య, జిల్లా సీనియర్ నాయకులు భూమయ్య, ఏఐటియుసి వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.